అందరికీ నమస్తే అన్న, అందరు ఎట్లూరు బావురా? సో నేనైతే బాగానే ఉన్నా. సో నాలుగు రోజుల క్రితం నేను ఒక వీడియో చేసిన కదా, టొమాటో నారు ఫాస్ట్గా వస్తుందని. సో ఇప్పుడు చూస్తే మీరు షాక్ అవుతారనమాట, చాలా చాలా ఫాస్ట్గా పెరిగిపోయిందనమాట. ఎందుకంటే నాలుగు రోజుల నుంచి మొత్తం నైట్ టైంలో ముసురు వస్తుంది కానీ గట్టి వర్షం అయితే వస్తలేదు, భూమిలో పదం లేదన్నమాట. అందుకే ఇంక ఇప్పటివరకు నాటలే. సో నాటకుండా ఉండడం వల్ల జరిగే ప్రాబ్లం అండ్ ముసురు వస్తే లాభం ఏ విధంగా ఉంటుందో మొత్తం అయితే లాస్ట్ వరకు చూపిస్తా. ఈ టొమాటో నారు పోసే విధానం గురించి, దాంతోపాటు టొమాటో నారు గురించి మొత్తం మనం పండిస్తే ఏ విధంగా ఉంటుందో, అంటే మనం ఏ విధంగా పోసుకుంటామో దానివల్ల లాభం ఏందో మొత్తం అయితే క్లియర్గా వీడియోలో చెప్తా. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో నచ్చకుంటే అప్పుడే స్కిప్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, నారు ఎట్లుందో చూసేద్దాం రండి. సో చూడండి, నాలుగు రోజుల క్రితం ఎంత ఉండే నారు అసలు చూపించడానికి కూడా లేదనమాట. సో అంత చిన్నగా ఉండే, దీనికంటే చిన్నగా ఉండే నారు నాలుగు రోజుల క్రిందట. సో ఇట్లాంటి నారైతే ఇప్పుడు మంచిగా వస్తుంది అనమాట పొలం. సో అలాంటిది పోయి ఎంత హైట్ పెరిగిందో చూడండి ఒకసారి. అసలు చూసుర్రా ఏ విధంగా అయిందో మొత్తం ఈ విధంగా వచ్చేసింది చాలా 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 ఫాస్ట్గా. ఎందుకంటే ఇక్కడ మనం ఇంతకుముందు పశువుల గంట కట్టేసినాం అనమాట. సో పశువుల పేడ, దాంతోపాటు పశువుల మూత్రం, దానివల్ల భూమి కొద్దిగా బాగా ఫర్టైల్ ఉందన్నమాట. సో దానివల్ల చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో. సో కేవలం ఇవి పద్నాలుగు రోజుల నారు చూడండి, పదిహేను రోజుల నారుకి ఎంత చిన్న ఉండాలి, మహా అయితే ఇంతనే ఉండాలి. కాకపోతే చూడండి ఇంత హైట్ పెరిగిపోయింది, మొత్తం పెరిగిపోయింది. ఇంకో రెండు మూడు రోజులలో మనం నారు నాటుకోకుంటే మనం నాటిన తర్వాతనే చెట్టు అడ్డం పడుతుంది అనమాట. సో తొందరగా పెరగనీకి అవకాశం ఉండదు పొలంలో. సో చూడండి ఎంత పొడుగు పెరిగిందో చూడండి, ఆల్మోస్ట్ ఇంత అంటే ఒక అడుగు అంత హైట్ పెరిగింది మధ్యలో.
ఇగో ఇది అల్లం కూర.
ఇగో నార్మల్గా అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం మనం నార్మల్గా నర్సరీలోకి ఇచ్చేస్తే నర్సరీలో వాళ్ళు పెంచితే ఈ విధంగా ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది.
ఇది ఇది అల్లం ఏమో ఇలా చెట్ల నర్సరీ ఇస్తే
పద్నాలుగు రోజుల నార ఈ విధంగా ఉంటుంది, మహా అయితే ఇంత ఇంత అవుతుంది అనమాట.
మరి అయితే ఇంత అవుతుంది, ఇంటిగా అవుతుంది.
సో మనది ఇంత దాటిపోయి చూడండి, సో పెద్ద వనం లేకనే తయారైంది. సో చూడండి చాలా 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 ఘోరంగా పెరిగిందనమాట. సో ముసురు రావడం వల్ల లాభం ఏంటంటే మంచి గట్టి బలమున్న భూమి ఉంటే ఇంత ఫాస్ట్గా పెరిగిపోతుంది అనమాట. సో చూడండి చాలా చాలా ఫాస్ట్ పెరిగిపోతుంది. అండ్ కొద్దిగా బలం లేని భూమి అయితే చెట్లు ఏమంత తేడా కనిపించదు. ఈ విధంగానే బలమున్న భూమి అయితే ఇంత ఫాస్ట్గా పెరిగిపోతుంది. ఇంకేంటంటే మనం పశువులను ఈడ ఇంతకుముందు కట్టేసాం అనమాట, ఈ చెట్టు కట్టేస్తుండే ఈడ మొత్తం కూర్చుంటుండే. సో ఆ చెట్టు వచ్చి మన ఎద్దు యొక్క బలం అన్నమాట. సో దాని పేడ మూత్రం దానివల్ల భూమి కొద్దిగా ఫర్టైల్ అయింది. దానివల్ల చూడండి ఇంత ఫాస్ట్ పెరిగిందన్నమాట. సో అదే ఎద్దు. సో ఇక్కడ చూడండి ఇది కూడా అంతే వచ్చింది. ఇవి హారిక టొమాటో నారు చాలా చాలా బాగా వచ్చింది అనమాట. సో మహా అయితే ఇంత ఉండాల్సింది, ఎంత బలిసినా ఇంత ఉండాలన్నమాట. సో కాకపోతే చూడండి మనవి దానికి రెండింతల హైట్ కూడా పెరిగినాయి అన్నమాట. సో ఆకులు కూడా ఇప్పుడు ఇంకో రెండు మూడు రోజులు వర్షం కురవకుంటే ఆకుల మీద కొద్దిగా కట్ చేసేయాలన్నమాట కొన కొనలకి. ఇప్పుడే కట్ చేసిండు మా డాడీ మార్నింగ్, లైట్గా పైన పైన కనిపిస్తుండొచ్చు మీకు. సో అయినా ఇంత బాగా పెరుగుతుందన్నమాట. సో నార్మల్ భూమి ఉందనుకో, అంటే కొద్దిగా తక్కువ బలం ఉంటే ఈ విధంగా ఉంటుంది. సో చూడండి ఈ విధంగానే ఉంటుంది అనమాట. ఇవి చిన్నగా ఉంటాయి, ఇవి మంచిగా నాటవచ్చు అనమాట. సో కొద్దిగా అయితే ఈ విధంగా పెరుగుతుంది, ఇంకా ఎక్కువైతే ఈ విధంగా పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా పోసుకుంటే లాభం ఏందో చెప్తాను చూడండి. సో మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే మనం వేసుకునే టమాటా నారు తక్కువ ఖర్చులకి మనకి అందిపోతుంది అనమాట. ఇవి మొత్తం పది ప్యాకెట్ల నారు అనమాట. ఒక ప్యాకెట్ నారు ఎనిమిది వందల రూపాయలు. సో పది అంటే ఎనిమిది వేలు అవుతుంది మనకి. ఎనిమిది వేలతో పాటు మనం నర్సరీకి ఇస్తే ఈ ఎనిమిది ప్యాకెట్లకి కనీసం వాళ్ళు రెండు నుంచి మూడు వేలైనా ఖర్చు చేస్తారనమాట. సో అంత డిమాండ్ చేస్తారు. ఆ మొత్తం మూడు వేలు అంటే చూసుకోవచ్చు, అక్కడే పదకొండు పన్నెండు వేలు అయితే మనకైతే అనమాట. సో ఈ విధంగా మనం నాటుకుంటే చాలా తక్కువ ఎనిమిది వేలలో వచ్చేస్తుంది అనమాట. సో మంచి భూమిని మనం చూసుకోవడం అంతే, మంచి భూమిని సెలెక్ట్ చేసుకొని వేసేస్తే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇంత మంచిగా పెరుగుతుంది చూడండి, కాడలు అవి ఎంత లావు ఉన్నాయో, మంచి కాడ ఇది. సో ప్రతిదీ గట్టిగా వస్తుంది అనమాట. సో మనం నర్సరీలో తీసుకునే నారు ఇంత లా ఇంత లావు ఉంటుంది అంతే, ఒక్కొక్క నారు ఎంత విడిగా పెంచినా. ఇవైతే ఇప్పుడే ఇంత బాగా వచ్చేసింది చూడండి, చాలా లేతగా ఉన్నాయి నారు, చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇదే ఇప్పుడు ఇంకో టూ త్రీ డేస్లో గట్టి వర్షం రావాలని దేవుని కోరుకుంటున్నాం. చుట్టుపక్కల కురిసింది వర్షం, కానీ మా పొలం సైడు మా దగ్గర అయితే కురసలేదు, ఎందుకో ఏమో మరి ప్రాబ్లం అయితే ఐడియా లేదు. సో ఈ విధంగా అయితే ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం మంచిగా తవ్వుకోవాలంతే, రెండు మూడు సార్లు తవ్వుకుంటే మంచిగా లూజ్ అయిపోతుంది భూమి. లూజ్ అయిన తర్వాత దాన్ని మంచిగా మనం ఇంకా రెండు మూడు సార్లు పారతోటి లూజ్ చేసేసి అండ్ మనం నార్మల్గా గీతలు గీసేసి డైరెక్ట్గా నాటేయడం అనమాట. సో చాలా చాలా బాగా ఫాస్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క గింజ మొలుస్తుంది అనమాట. సో ఒక గింజ డ్యామేజ్ అయిందని ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఏముండదు, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో చాలా బాగా మొలుస్తుంది అనమాట, ప్రతిదీ మొలుస్తుంది, ఒక్క గుంజ గింజ కూడా వేస్ట్ కాదు. సో మొన్న మొన్న వేసిన గింజలు కూడా కొన్ని మొలిసినాయి అనమాట. ఇంకా ఇవి ఒక ఐదు ప్యాకెట్లు, ఇంకా అక్కడ ఒక ఐదు ప్యాకెట్లు నాటినాం, సి సారీ పోసినాం, అవి కూడా సేమ్ ఇదే వెరైటీ. సో చూపిస్తా ఒకసారి చూడండి అది కూడా. సో చూడండి, ఇవి కూడా అదే వెరైటీ అనమాట. సో ఇది ఎర్ర భూమి, బలమైన భూమి. కానీ ఈ భూమి వెరైటీ, ఈ భూమి గురించి మీకు కొద్దిగా ఐడియా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ భూమి కొద్దిగా తిక్కిగా ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా ఎక్కువగా ఏమంటారు దాన్ని, మెత్తగా ఉంటుంది అనమాట. సో అందుకే వాటర్ హోల్డింగ్ ఉంటుంది, అన్ని రకాల పోషకాలు హోల్డ్ చేసి మెల్లగా పవర్ అందిస్తుంది అనమాట. సో దీనిలో వేసిన నార ఇది టెన్ రోజు టెన్ టెన్ డేస్ అనమాట చూడండి. సో ఎంత గుబురు గుబురుగా నాటినా వేసినా ఎంత బాగా వస్తుందో చూడండి. సో చాలా ఫాస్ట్ పెరుగుతుంది దీనిలో కూడా. అంటే పది రోజుల్లోనే ఇంత బాగా వచ్చింది. ఇంకో మూడు రోజులలో మొత్తం వచ్చేసరి నాటేయాలి. లేకుంటే ఇందాక చూపించినా కదా సేమ్ ఆ నార లేకనే అయిపోతుంది. సో భూమిని పట్టించి కూడా చెట్లు అంటే ఏ విధంగా వస్తుందో మీకైతే క్లియర్గా అర్థమై ఉండొచ్చు. ఆ నారుకి ఈ నారుకి చాలా చాలా తేడా ఉంది.
వర్షాలు వస్తే మనం
కానీ వర్షాలే వస్తలేవు, చాలా చాలా ఘోరం ఉంది పరిస్థితి.
వర్షాలు వచ్చింది.
ఇట్లనే కంటిన్యూ అయితే ఇంకో టూ త్రీ మంత్స్లో అన్ని బోర్లు అన్నీ ఎండిపోతాయి, మొత్తం పెద్ద కరువు వస్తుంది.
నేను మర్చి
ఇవి వీటికి ఒక టూ డేస్ లేట్ అయి నాటినాం వేసినాం అనమాట.
నాకు కూడా మర్చిపోతుంది.
సో ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి. సో టూ త్రీ డేస్ గ్యాప్లోనే ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక రెండు టూ ఏకర్స్ సరిపోతాయి అన్నమాట ఇవి.
మూడు, నాలుగు, ఐదు, ఒకటి, రెండు,
ఇవి ప్లస్ ఈ నారు ప్లస్ ఆ నారు, అక్కడ ఇందాక చూపించిన నారు, మూడింటిని ఒకసారి మనం నాటుకోవచ్చు.
రెండు, మూడు.
సో చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ మీరు ఇంకో విషయం ఏంటంటే చూస్తురా వీటి యొక్క ఆకుల కొనలకు మొత్తం వాటర్ డ్రాప్స్ ఉన్నాయి.
అక్కడ డజన్
వాటర్ డ్రాప్స్ ఎందుకు వస్తున్నాయి మీకు ఐడియా ఉందా? ఎందుకంటే చెట్టు కావాల్సింది అంటే ఏ మొక్కలకైనా కావాల్సింది తేమ మాత్రమే, నీళ్ళు అవసరం లేదనమాట.
అవును.
సో ఆ తేమ వల్లనే ఎక్కువ నీటిని అబ్జర్వ్ చేసుకుంటుంది వేర్లు. సో ఆ ఎక్కువైన వాటర్ మొత్తం ఈ విధంగా నైట్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఈ విధంగా వాటర్ డ్రాప్లెట్స్ రూపంలో బయటికి బాష్పోత్సేకం అంటారు అనమాట. సో ఆ ప్రాసెస్ ద్వారా బయటికి రిలీజ్ చేస్తాయి అనమాట. ఎక్కువ వాటర్ ఉంటే చెట్టు కూడా నష్టం అనమాట. సో ఇదే చెట్టు కాదు, మ్యాక్సిమం అన్ని రకాల చెట్లు ఇవే చేస్తాయి. కేవలం ఇక ఎడారి మొక్కలు మాత్రమే ఆ విధంగా చేసుకోకుండా స్టోర్ చేసుకుంటాయి. అవి కూడా కొన్ని సమయాల్లో అవి కూడా చేస్తాయి అనమాట ఈ విధంగా. సో ఇది కూడా ఒక విషయం అనమాట, మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకు ఈ విధంగా డ్రాప్లెట్స్ వస్తున్నాయి. ఇది కాకుండా ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో ఇట్లా అవుతుందని ఏమైనా తెగునా లేకుంటే ఇంకేమైనా ప్రాబ్లమా అని ఎవరైనా బాధపడవచ్చు. అది కాదు ప్రాబ్లం, ఇది చెట్టుకుండే సహజమైన లక్షణం అనమాట. సో ప్రతి చెట్టు ప్రతి మొక్క ఈ విధంగానే చేస్తుంది. ఎక్కువ వాటర్ అయితే ఈ విధంగా బాష్పశేఖ రూపంలో అది నిల్వ ఉంచుకున్న నీళ్ళని కొద్దిగా ఇక వాతావరణంలో ఇట్లా రిలీజ్ చేస్తారు అనమాట. దాని తర్వాత అవి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈవినింగ్ ఏం కాదు కానీ మార్నింగ్ టైంలో ఎండ కొద్దిగా ఎక్కువైనప్పుడు సన్లైట్ ఎప్పుడైతే దాని మీద పడుతుందో ఆ ఆవిరికి ఆవిరే వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా జరుగుతుంది అనమాట. సో ఇవి ఇంకా ఫాస్ట్గా పెరగాలని ఈరోజు మార్నింగే కొద్దిగా డిఏపి వేసిర్రు మా డాడీ. చూడండి అక్కడ లైట్గా కనిపిస్తుంది మీకు. సో లైట్గా ఇట్లా జల్లేస్తే ఇంకా టూ డేస్లో మీరు షాక్ అవుతారు ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఇంకో టూ డేస్ తర్వాత పక్కా వీడియో చేస్తా. వర్షం వస్తే డైరెక్ట్ నాటే వీడియో పెడతా. దాంతోపాటు అట్లా కాకుండా టూ డేస్ తర్వాత ఏ విధంగా ఈ నార ఏ విధంగా ఉంటుందో తప్పకుండా మీకు అయితే వీడియో ఇంకోటి వస్తూనే ఉంటుంది. సో చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుంటే ఒక ఇరవై వేల మనం నార్ ఒక పదిహేను వేలకి మనం నారు తీసుకొచ్చినాం అనుకో, ఈ పదిహేను వేల నారుని పదిహేను వేల మొక్కలు మనం నర్సరీలో పెంచాలంటే కనీసం ఒక ఎనిమిది నుంచి పదివేల రూపాయలు అయితే వాళ్ళు ఖర్చు చేస్తారనమాట. సో మనం ఇన్ని నారు వేసుకోవాలంటే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేలు అయితే అవుతుంది, ఎక్కువనే అవుతాయి కదా
ఎక్కడ ఇరవై ఐదు, ఎక్కడ యాభై వేలు కావాలి ఈ నా ఇంత నారుకు.
ఇంత నారు. కానీ వాళ్ళు దూరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటుతారు కాబట్టి ఎక్కువ ఖర్చు అవుతుంది. సో ఇది మొత్తం మంచి బలమైన భూమి అనమాట. అందుకే ఈ మొత్తం ఎర్ర భూమి ఇది. గడ్డ మీద మంచి తవ్వి ఈ విధంగా వేసుకున్నాం. ప్రతి గింజ అయితే మొలిచింది. సో చూస్తారు కదా, చాలా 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 కాస్ట్. ఈ విధంగా ఈజీగా పండించవచ్చు అనమాట. సో చాలామంది ట్రై చేస్తారు బయట నుంచి తెప్పించుకోవడానికి, ఎక్కువ ఖర్చు పెట్ పెడుతుంటారు అనమాట. సో ఆ విధంగా కాకుండా మన పొలంలో మంచి బలమైన భూమి ఉన్నా ఇంత మంచిగా మనం తవ్వేసుకొని మంచిగా అలుక్కోవచ్చు అనమాట. ఇట్లా అలికేస్తే ప్రతి గింజ మొలుస్తుంది, చాలా చాలా బాగా వస్తుంది. అండ్ మనం అనుకున్న దానికంటే పది రోజుల ముందే మనకు దిగుబడి వస్తుంది. అండ్ చెట్లు పెరుగుదల అవన్నీ బాగుంటాయి. తెగులు మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి భూమి నుంచి పుట్టిన విత్తనాలు కాబట్టి, అంటే డైరెక్ట్ లోపల అంటే బలమైన భూమిలో పెరిగినాయి కాబట్టి అక్కడి నుంచి వచ్చినవి మాత్రం ఏ రకమైన ప్రాబ్లం ఉండకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో టమాటా నారు గురించి. వర్షాలు అయితే వస్తలేవు. సో వర్షాలు వచ్చినాక ఇవి నాటుతాం. సో ఆ వీడియో ఏ విధంగా ఉంటుందో తప్పకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వర్షం వస్తే నాటు, లేకుంటే లే- ఈ నారు మళ్ళీ కష్టమే.
ఇంకో వారం రోజుల దాకా టైం అనమాట. అప్పటిదాకా మొత్తం ఏమవుతుందో చూడాలి. సో వీడియో అయితే అప్ టు డేట్ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.